ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరువులలో రెండు వందల ముప్పై తొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, జతనముగా దాచి చదువుము రతనమ్ముల హారమిదియు రసికులగలమా, యతనము దీనికి నే బహు యతనముగా వించి తెచ్చి ఇస్థిరా నేడు, బోధకు బందోబస్తౌరసూడు, రతనాలెట్లౌ రాళ్ళు రతనాలంచని అంటే రతనాలి పద్యాలే రసికులెరిగెధర రసికులెరిగెధారి ఇవి నీకిస్థిర నేడు, బోధకు బందోబస్తౌరసూడు అని అంటున్నాడు. మనకు ఇదివరకు రెండు కందార్థములో సంపూర్ణముగా సంక్షిప్తముగా మనము ఈ యొక్క పరిపూర్ణము లేని ఎరక ఎదిగినటువంటి ఎరకని గురుదక్షిణ ఇవ్వమని చెప్పి మనకు చెప్పినాడు కదా. ఇందులో ఈ పద్యములు అనేటువంటివి ఇది కూడా గురు ప్రవర్తనము అనేటువంటి శీర్షికలో ఇది మూడవ కందార్థము. కాబట్టి ఏమంటున్నాడు, జతనముగా దాచి చదువుము రతనములహారమిదియు రసికుల గలమా యతనము దీనికి బహు యతనముగా వించి తెచ్చి స్థిర నేడు అని అంటున్నాడు. అంటే జతనము జతనముగా దాచి చదువుము అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏదైతే నేను ఈ మూడు ముక్కలు నీకు మస్తికములో ఇమిడ్చినానో, ఆరుడత గావించినానో దానిని నీవు జతనముగా దాచి చదువుము. అవి శ్రద్ధగా నీవు ప్రయత్నపూర్వకముగా అంతఃకరణ యందు ఇప్పుడు ఇమిడ్చుకొని మననము చేయుచుండుము నిరంతరము కూడా ఇవి మరవకుము. ఏమని? ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరకయను సులెస్సగా దృఢమవుదానుక నీవి మంత్రము మానక జపించుచుండుమా నీతిశాలి అన్నాడు కదా. అదే మాటని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి అలాంటి దానిని నీకు ఏ ప్రబోధ ద్వారా అయితే నీకు కందార్థముల ద్వారా అయితే దృఢపరిచినానో ఆ దృఢపరిచినటువంటి ఏ నిజ దైవమైతే ఉన్నదో ఆ నిజ దైవమును నిత్యము నీవు దానిలో ఈ పరిపూర్ణ పరభయలలో ఈ ఎరక లేనే లేదనేటువంటి యొక్క విధానం ఏదైతే ఉన్నదో నీవు దానినే మరి దృఢపరచుకొని మరి శ్రద్ధగా ప్రయత్నపూర్వకముగా అంతఃకరణం యందు ఇమిడ్చుకొని ధ్యానించుమని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి రతనముల హారము ఇది రసికుల గలము ఆయాతనము ఆయాతనము అని అంటున్నాడు ఇక్కడ. అంటే అత్యంత విలువైన కంఠమునందు ధరించగలుగు హారము. మరి పరిపూర్ణ భావమందు ఆరుఢత చెందిన మహాత్ముల కంఠసీమయందు ఆభరణముగా ఉండదగినటువంటి ఈ పద్యములు. కాబట్టి మనకేమన్నాడు ఇక్కడ అంటే తీర్థాని దక్షిణే పాదే వేదస్థాన్ముఖమాశ్రిత అని అన్నాడు కదా. తీర్థాని దక్షిణే పాదే అంటే కుడి భా కుడి పాదము యందు ఏ గంగా సరస్వతి నదులు పుణ్యతీర్థాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా గురువు యొక్క కుడి పాదము యందు దాగి ఉన్నవి. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు? తీర్థాని తీర్థాని దక్షిణే పాదే వేదస్థాన్ముఖమాశ్రిత అని గురుగీతలో చెప్పినాడు కదా. వేదములన్నీ ఆ గురు ముఖము యందు ముఖ ముఖములో అవి ఆశ్రయించి ఉన్నవి, భద్రముగా దాగి ఉన్నవి. కాబట్టి ఆ వేదములలో ఉపనిషత్తులలో మరి యొక్క భగవద్గీతలో ఉన్నటువంటి యొక్క సారాన్నంతా కూడా ఇక్కడ మరి భాగవత కృష్ణ ప్రభువు ఇదంతా కూడా మర్దన చేసినటువంటి ఏ సారమైతే ఉన్నదో అది ఆ పరిపూర్ణ పరభయలను సూచించేటువంటి ఆ సారం ఏదైతే ఉన్నదో ఆ సారాన్నంతా కూడా ఆ గురుమూర్తి యొక్క కంఠభరణ కంఠాభరణముగా అది రత్నములనేటువంటి ఏ కందపద్యముల కందార్థ పద్యాలు అయితే ఉన్నావో ఇవన్నీ కూడా అవి ఆభరణముగా శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆ శ్రీకృష్ణ ప్రభువుల వారి యొక్క కంఠభరణము యందు అవి పూల హారముగా మనులతో కూర్చబడినటువంటి రత్నముల హారముగా అవి ఉన్నవి. అవి ఏ గురువు యందు చెప్పబడుచున్నవో ఈ యొక్క కందార్థ కందార్థముల యొక్క రహస్యములు ఏ గురువు యందు అయితే చెప్పబడినవో అతని కంఠము యందు రత్నముల హారముగా ఇవి ఉన్నవి. కాబట్టి దీనికి బహుయాతనము గావించి తెచ్చి స్థిరనేడు అని అంటున్నాడు. కాబట్టి ఇట్టి విలువలతో కూడిన ఈ గ్రంథమునకు అనేక కష్టములతో కూడిన ప్రయత్నము గావించి, కాబట్టి ఎన్నో మరి శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాల ఇతిహాసాలు మరి ఉపనిషత్తులు మరి ఎన్నో వాటినన్నిటినీ కూడా రంగరించినటువంటి ఈ రసామృతం అనేటువంటి సారం ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధని నేను కష్టపడి మరి మర్దన చేసినటువంటి యొక్క సారం ఏదైతే ఉన్నదో ఆ రసాన్ని నీకు అందించి నీ యొక్క హృదయ మస్తికములో పోషణాను. కాబట్టి నాయన దీన్ని జాగ్రత్తగా మరి మననం చేసుకోమని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి బోధకు బందోబస్తౌరా చూడు. కాబట్టి ఈ బోధకు బందోబస్తు, ఈ యొక్క శివరామ దీక్ష సిద్ధాంత బోధకు బందోబస్తు అయినటువంటి బందోబస్తు అయినటువంటివి ఈ యొక్క కందార్థ కంద పద్యములు అనేటువంటివి. కాబట్టి ఇవి బందోబస్తు అయినటువంటి పద్యములు నీకు ఉపమాన ఉపమేయ ఉపమేయముల ద్వారా పరిపూర్ణ బోధని నీవు వివరణ వివరించటానికి ప్రయత్నపూర్వకంగా నీవు చెప్పేటానికి ఈ బోధకు బందోబస్తు చేసి ఉంచినాను కాబట్టి నాయన ఇవి నీకు ఇచ్చినాను కాబట్టి మరి నీకు కామితార్థములు ఇచ్చి పొమ్మని కామతార్థ కామితార్థములు ఇచ్చి పొమ్మని ఇంటికి పంపినాడు కదా. ఏ కోరికతో నీవు వచ్చినావో జనన మరణ భ్రాంతి రహితమునకై నీవు కోరి వచ్చినావో ఆ కోరిక నెరవేరింది కదా. కాబట్టి దానిని నీవు లోక కళ్యాణము కొరకై ఈ బోధను ప్రకాశింపజేయి చెప్పుమని చెప్పి ఇక్కడ మనకు ఆదేశిస్తున్నాడు కృష్ణ ప్రభు. కాబట్టి ఈ బోధకు ఈ కందార్థ కందపద్యములు అనేటువంటి బోధకు బందోబస్తు చేసి నీకు ఇచ్చినాను. కాబట్టి చూడుము, దీన్ని పరిశీలించుము, గమనించుము. రతనాలెట్లావు రాళ్ళు, మరి రతనాలని అంటే రతనాలి పద్యాలే అంటున్నాడు. కాబట్టి ఈ రతనాలు ఎట్లావు రాళ్ళు, రాళ్ళు మొదలు అది రాతే కదా, రాతిని మరి రతనాలు అంటామా అంటే అనబడవు. ఆ రాతి ఎప్పుడైతే విగ్రహముగా మార్పు చెంది చెక్కబడిందో దానికి ఎన్నో ఆభరణములు వేసి మనము దేవుడని మొక్కుతున్నాము కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క రాతి రాత రాతి అనేటువంటి అన్ని గ్రంథాల నుంచి తీసినటువంటి యొక్క విగ్రహ స్వరూపమైనటువంటి దేవతామూర్తితో సమానమైనటువంటి ఈ పద్యములు. కాబట్టి రాళ్ల నుండి చెక్కబడి మలచబడి మెరుపుతో కూడిన పిదప వాటిని రాళ్ళు అనుటకు వీలు ఉన్నదా అంటే లేదు. కాబట్టి అలాంటి రసామృతమైనటువంటి బోధామృతములు నీకు ఈ కందార్థ కందపద్యముల ద్వారా అందించినాను. కాబట్టి రతనాలని అంటే రతనాలే ఈ పద్యాలు. కాబట్టి అత్యంత విలువైనటువంటి రత్నములుగా ఇవి కానీ ఇవి చెప్పవలెను. కానీ మరి ఇవి తెలియనటువంటి వాళ్ళు ఇవి మరి సింధువు చెలరేగిన చెరువులు కుంటలు బావులు చెల నిండునా అంటే ఈ సింధువు చెలరేగిన సముద్రము ఉప్పొంగుతనే కదా ఇవన్నీ మరి నిండేది. ఆ విధముగా ఇవి నీకు ఈ పద్యములలో ఉన్నటువంటి యొక్క భావం ఏదైతే ఉన్నదో ఉప్పొంగినప్పుడు ఈ పద్యములు నీకు బందోబస్తు అవుతుంది బోధక అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి రస్కు రసికులేదు రసికులెరిగెదరా ఇవి అని అంటున్నాడు. కాబట్టి ఇవి రసికులు ఎరిగెదరా అని అంటున్నాడు. కాబట్టి ఇవి మరి ఎవరెరుగుతారు, తెలుసుకుంటారు అంటే పరిపూర్ణ బోధయందు ఆరుఢత చెందినటువంటి వారు మాత్రమే ఈ యొక్క ఈ కందార్థములో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మములు, మంత్రము, మంత్ర రా మంత్రార్థము, మంత్ర రహస్యములను గ్రహిస్తారు. కానీ ఇతరులు ఇతరులకు ఇవి రాళ్ళు. కాబట్టి గురుపుత్రులకు ఇవి రతనములు. కాబట్టి ఇతరులకు రాళ్ళు. ఎవరికి అంటే అవి సామాన్య మానవులకు, వేదములు వేదాంతములు చదివినటువంటి వారికి ఏ బోధలైతే ఉన్నాయో మత మతాంతరముల బోధలకు చెప్పేటువంటి వారికి ఇవి రాళ్ళ లెక్క కనబడతాయి. గురు కృపకు పాత్రులైనటువంటి గురుపుత్రులకు ఇవి రతనములు. కాబట్టి ఈ జన్మరహిత విధానమునకు పరిపూర్ణ బోధయే అత్యంత సులువైన మార్గముగా చెప్పబడుతున్నది. కాబట్టి ఎట్టి సాధనల చేతను సాధ్యము కాక వస్తు నిశ్చయపూర్వకమైన గురు ప్రబోధ ద్వారా మాత్రమే, గురు కృప ద్వారా మాత్రమే బోధనా పద్ధతి చేతనే భ్రాంతి రహిత విధానము కలిగించుటకు వీలై ఉన్నది. కాబట్టి దీనినే శాస్త్ర పరిభాషలో సత్యోముక్తిగా చెప్పబడుచున్నది. సత్యోముక్తి అంటే అప్పుడే వారాలు ఎప్పుడు గంటే అని చెప్పి మొదటి కందార్థంలోనే చెప్పినాడు కదా భాగవత భాగవత కృష్ణ ప్రభు. అంటే అప్పుడే వారాలు ఎప్పుడు కంటే ఎప్పుడు తెలుసుకోవాలనేటువంటి సంకల్పం పుడుతుందో అప్పుడే అది వింటే సంకల్పం లేకపోవడమే అది మరణము. కాబట్టి సంకల్పము లేకపోవడమే మరణము లేదు, సంకల్పమే మరణము అని చెప్పి మనకు దీక్షితుల వారు చెప్పినాడు కదా. కాబట్టి ఎప్పుడు వింటే అప్పుడే అది లేకపోతుంది. అప్ప లేకపోవడమే నీకు మరణం అనేటువంటిది లేదు. కాబట్టి మరణము లేదు కాబట్టి మళ్ళీ జన్మ లేదు, జన్మ లేకుంటే మరణం లేదు. కాబట్టి పునరపి జననం పునరపి మరణం అనేటువంటి బాధ నీకు లేదు. కాబట్టి ఇది అగమ నిగమోపనిషసాగర మతితార్థం అవల ఉన్నది గ్రంథమందలి బోధనాక్రమము. పరిపూర్ణము ఎరిగి ఎరక నెరిగి ఎరకను మాను అను సూత్రబద్ధము చేసి చెప్పవచ్చుచున్న చెప్పు చెప్పవచ్చున్నాను కదా. మూడు సూత్రములుగా దీన్ని మరి పరిపూర్ణములో ఎరక ఎలా లేదు అనేటువంటి ఒక పద్ధతిని నీకు ఎరిగించున్నాను కదా. మనోవాక్కుల కందని కేవలత్వము కలిగిన పరిపూర్ణమును దేనిని తెలిసిన మీదట సమస్తమును తెలుసుకోగలుగు జ్ఞానము కలుగును అదే అఖండ ఎరుక. కాబట్టి ఈ స్ప ఈ విధముగా ఆ అఖండ ఎరుక అనేటువంటిదే అది లేనిది, అది పరిపూర్ణ ప్రభయలో బయలులో లేనిదే అని స్పష్టముగా వివరించినాను కదా. ఎప్పుడైతే లేనిది లేదని నీకు దృఢత్వము కలిగిందో భ్రాంతులకు కారణమైనటువంటి గుర్తెరిగే ఎరుక లేనిదని దృఢము కలుగుచున్నది కదా. మరి అట్టి విధానము ఈ గ్రంథమునందు ప్రతిపాదింపబడినది. కాబట్టి ఈ రచన కొరకు ఎంతో శ్రమ, ఆరుడత, గురుకృప తోడై గ్రంథముగా రచింపబడినది ఈ గ్రంథము. కాబట్టి ఇది గురుభోప్యమై ఉన్న పరిపూర్ణ భావమునకు ఒక రక్షణ కవచముగా చెప్పవచ్చు చెప్ప చెప్పబడుచున్నది ఈ కందార్థ కంద పద్యములు. కాబట్టి ఈ పరిపూర్ణ బోధయందు స్పష్టమైన ఆరుడత కలిగిన మహాత్ముల కంఠమునందు ఆభరణముగా విలువగలుగు విలువలతో కూడుకున్న ఒక హారముగా ఈ పద్యములు ప్రకాశింపబడుతున్నవి. కాబట్టి రాతి నుండి పా సానబట్టి మెరుపు తీసినట్లుగా ఆ పైన అవి రత్నములుగా ఎట్లు పిలువబడుచున్నవో అట్లే ఇందరి పరిపూర్ణము ఎరకల నెరిగి ఎరకను విడుచు విధానము మలచబడి ఉన్నది. కాబట్టి ఈ విలువ తెలిసిన వారికి, అనగా విషయ నిరూపణ కలిగిన వారు ఈ పద్యములనే విలువైన రత్నములుగా భావించెదరు. కాబట్టి ఇట్టి విలువలతో కూడిన ఈ గ్రంథము అత్యంత భక్తి శ్రద్ధతో విని చదివి అంతఃకరణమునందు ఇమిడ్చుకొని భ్రాంతిరహిత విధానము పొందవలు పొంది మరి దీనిని అందరికీ కూడా అనుగ్రహించుమని, లోక కళ్యాణము కొరకు ఈ కందార్థముల ద్వారా నీవు ప్రబోధించుమని చెప్పి ఇవి రత్నముల హారముగా స్వీకరించి నీవు ఈ బోధకు బందోబస్తు చేసిన నేను ఉపమాన ఉపమేయములతో ఏ కందార్థము నీవు చెప్పినా దానిలో ఈ రహస్యమంతా దాగి ఉన్నదని కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తూ మనకు ఆదేశిస్తూ మరి మనని ఆశీర్వదించి ఈ ప్రబోధని లోకానికి వెల్లడి చేయమని మరి కందార్థము ద్వారా చెప్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.